Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Money makes many things. పైసామే పరమాత్మ, డబ్బే పరమావధి. ఈ రోజుల్లో మనీ లేకుండా ఏ పని జరగట్లేదు. బిచ్చగాడి దగ్గర నుంచి బిలియనీర్ వరకు కూడా డబ్బే ముఖ్యం. అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Money makes many things. పైసామే పరమాత్మ, డబ్బే పరమావధి. ఈ రోజుల్లో మనీ లేకుండా ఏ పని జరగట్లేదు. బిచ్చగాడి దగ్గర నుంచి బిలియనీర్ వరకు కూడా డబ్బే ముఖ్యం. అలాగే మన జీవితం జీవితంలో మోరల్స్ అనేవి, ఎథిక్స్ అనేది ఎంతవరకు అవసరం? అసలు మన చుట్టుపక్కల ఉన్న సమాజంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, మనం మాట్లాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఓ ఉద్యోగంలో కావచ్చు, ఓ వ్యాపారంలో కావచ్చు, అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు వాటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి? ఇలాంటి వాటి గురించి మనకి మంచి విశ్లేషణను అందించడానికి లైఫ్ కోచ్ రామసీత గారు నాతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
ఇప్పుడు చాలా కష్టపడి చదువుకుంటాం మేడం, లేదు అంటే కష్టపడి చాలా నాలెడ్జ్ గెయిన్ చేస్తాం. అంటే ఒక ఉద్యోగం చేయడానికో, ఒక వ్యాపారం చేయడానికో, ఒక డబ్బు సంపాదించడానికి మనం ఎలాంటి మార్గాలని ఎంచుకోవాలి మేడం? ఎందుకంటే డబ్బు లేనిది ఏమీ లేదు, దానికోసమే మనం పనిచేస్తూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ.
ఎలాంటి మార్గాన్ని ఎంచుకొని మనం మనీ ఎర్న్ చేయడం అనేది స్టార్ట్ చేయాలంటారు?
మనీ లేనిది ఏం లేదు. రైట్? లైఫ్ మనం బతకాలంటే డబ్బులు కావాలి కదా! ధనమూలమిదం జగత్ అంటారు.
Yes madam.
Right? మన దగ్గరున్న మనీని బట్టే నౌ ఎ డేస్ వాల్యూ కూడా ఉంటుంది. సోషల్ సొసైటీలో స్టేటస్ కానీ ఏదైనా కూడా మన ఇన్కమ్ని బట్టే వస్తుంది. బట్ the thing ఏంటి అని అంటే మనీ చాలా అవసరం లైఫ్కి, no doubt about it. But money is not everything in life. మనీతోటి happiness కొనుక్కోలేరు. మనీతో మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్నీ కొనుక్కుంటాం మనం. ఆన్లైన్లో ఆర్డర్లు అన్నిటికీ పెడతాం. హ్యాపీనెస్ ఆర్డర్ పెట్టగలుగుతారా? Not possible, right? So money గురించి మీరు అన్నారు, చదువుకుంటున్నాము, జాబ్ చేయాలా, వ్యాపారం చేయాలా, ఏం చేస్తే మనీ వస్తుంది అని. ఏదైనా చేయొచ్చు, రైట్? బట్ the thing ఏంటి అని అంటే మనీ ఎంతవరకు సంపాదించాలి అనేది there should be a cap.
ఆశకు కూడా హద్దు ఉండాలి.
హద్దు ఉండాలి, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అదే అదే లోపిస్తుంది నిజం చెప్పాలంటే. ఎందుకంటే మనీ ఎక్కడ ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలి అనేది తెలుసుకోకపోతే, లేకపోతే మనీ సంపాదించడం అనేది ఒక వ్యసనంగా మారుతుంది. వ్యసనం అని మనం ఎప్పుడైతే ఆ వర్డ్ యూజ్ చేసామో, ఏదైనా వ్యసనం it's not good for life, అంతే కదా. ఎనీ వ్యసనం, Alcohol అనుకోండి, ఆల్కహాల్ లిమిటెడ్గా తీసుకుంటే హెల్త్కి మంచిది అంటారు.
Yes madam.
బట్ అదొక వ్యసనం అయింది అనుకోండి, మనకు తెలుసు. ఎవ్రీ హ్యాబిట్, ఎనీ హ్యాబిట్, అట్లాగే మనీ సంపాదించడం కూడా అది ఒక వ్యసనం అయినప్పుడు ఏమవుతుంది అని అంటే విచక్షణ జ్ఞానం కోల్పోతారు.
ఎప్పుడైతే వ్యసనం అంటామో, వ్యస వ్యసన పరులకి విచక్షణ జ్ఞానం ఉండదు, ఉచితానుచితాలు ఉండవు. అందుకే రకరకాల క్రైమ్స్ చూస్తున్నాం, భయంకరమైన క్రైమ్స్ చూస్తున్నాం, అనెథికల్ క్రైమ్స్ కూడా చూస్తున్నాం. అంటే క్రైమ్లో మళ్ళీ ఎథికల్ ఉంటాయా అని మీరు అనొచ్చు. సి తాగొచ్చి తండ్రి కూతుర్ని ఏదో చేశాడు అని అంటాం, అది అనెథికల్ కదా. అంటే ఆ బంధం ఏంటి అనేది కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. దానికి రీజన్ ఏంటి? విచక్షణ అనేది ఉండదు, మైండ్ కోల్పోతుంది, మైండ్ మీద కంట్రోల్ పోతుంది. మనీ కూడా అంతే, మనీ సంపాదన కూడా అంతే. అది వ్యసనంగా మారినప్పుడు ఏమవుతుందంటే విచక్షణ మారిపోయి అడ్డగోలుగా సంపాదించడం మొదలు పెడతారు. సొసైటీలో ప్రస్తుతం వస్తున్న సమస్యలన్నీ దానివల్లే. సో ఎప్పుడైతే మనీకి ఇంపార్టెన్స్ ఇస్తామో మన లైఫ్లో, మానవ సంబంధాలు అనేవి కోల్పోతాం. ప్రతి సంబంధము మనీ సంబంధమే అవుతుంది, మానవ సంబంధం ఏమి ఉండదు. ఇక నాకేంటి ఇది చేస్తే నాకేంటి, ఆ రకమైన ఆలోచన విధానం అనేది వస్తుంది జనాల్లో.
ఎస్ మేడం, ఇప్పుడు మనీ ఎర్నింగ్ కావచ్చు, లేదంటే రిలేషన్స్లో కావచ్చు, ఏ- ఈ ఎమోషన్స్ అనేవి, మోరల్స్ అనేవి లేకుండా పోతున్నాయి. ఒకప్పుడు మనం అడుగు తీసి అడుగు వేయాలంటే ఆచితూచి వేసేవాళ్ళు, నలుగురు ఏమనుకుంటారో అని భయం ఉండేది.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు అలాంటివి ఏం కనిపించట్లేదు మేడం. మనం ఏం ఉద్యోగం చేస్తున్నాం, చేస్తున్న డబ్బు ఎంత వస్తుంది, ఆ, ఏ వ్యాపారం చేస్తున్నాం ఎంత వస్తుంది, ఇతనితో లవ్ చేస్తే, ఇతన్ని లవ్ చేస్తే మనకు వచ్చేది ఎంత, అతన్ని పెళ్లి చేసుకుంటే వచ్చేది ఎంత, ఆమెను పెళ్లి చేసుకుంటే వచ్చే కట్నం ఎంత, ఈ లెక్కలే మేడం. ఎక్కడా మోరల్స్ అనేవి పెద్దగా ఎక్కువగా కనిపించట్లేదు. అఫ్ కోర్స్ పాటించే వాళ్ళం పాటిస్తున్నాం, కానీ అందరిలో ఇది కనిపించట్లేదు. దీన్ని మనం ఎలా చూడాలి?
ఎగ్జాక్ట్లీ. సి అప్పట్లో నేను ఒక నావెల్ చదివాను, సమ్ ఆథర్ నాకు గుర్తులేదు, ఈ మనీ గురించి. సో అతను ఏం రాస్తాడు అని అంటే, ప్రతి బంధము వ్యాపార బంధమే అంటాడు. అట్లా తయారైపోయింది ప్రపంచం అని. మనీ ఇంపార్టెన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్న కొద్దీ ప్రతి బంధము వ్యాపారం. మీరు అన్నట్లు ప్రేమ కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏదైనా కూడా వ్యాపార దృక్పథం అంటే మనకేం వస్తుంది, స్వలాభం, స్వార్థం, ఇవన్నీ పెరుగుతాయి.
ఉమ్.
సో ఈ ఈ దీంట్లో ఏంటి, ఈ సర్కిల్లో ఏమవుతుంది అని అంటే, మనం ఏమైతే మాట్లాడుకుంటున్నామో మోరల్స్, వాల్యూస్, ఇక అవి మనం భూతద్దం పెట్టి వెతకాల్సి వస్తుంది, రైట్?
అవును.
ఒకప్పుడు ఎట్లా ఉండేది అని అంటే, ఒక మంచి కుటుంబ వ్యవస్థ ఉన్నప్పుడు మనం మోరల్స్ మోరల్స్ అనేవి ఏంటి అని అంటే, what is right, what is wrong అనేది మనకి చిన్నప్పటి నుంచి నేర్ నేర్పించారు. ప్లస్ మన పెద్దవాళ్ళని, పేరెంట్స్ని చూసి పిల్లలు నేర్చుకునేవాళ్ళు, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఎప్పుడు మంచిగా ఉండాలి, రైట్, ఈ సిస్టమ్ ఫాలో కావాలి, ఈ వాల్యూస్ ఉండాలి, ఈ పద్ధతిలో మనం బిహేవ్ చేయాలి, ఎథిక్స్. సో సొసైటీ యాక్సెప్ట్ చేసే సిస్టమ్ ఏదైతే ఉందో ఎథికల్ సిస్టమ్ అది, ఎథిక్స్ అవి. సో ఇప్పుడు ఏమవుతుంది, మనం చేసింది సొసైటీ యాక్సెప్ట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. సొసైటీ యాక్సెప్టబుల్ ఉన్న ఎథిక్స్ మనం ఫాలో కావాలని ఎవరు అనుకోవడం లేదు. ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం, ఏదో రకంగా డబ్బులు సంపాదించేది. అదేదో సామెత అంటారు చూసారా, ఏది చేసినా బారాకున్ మాఫ్, చేతిలో డబ్బులు ఉంటే చాలు.
అలా అలా థాట్ ప్రాసెస్ పెరిగింది, అలా జరుగుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటి అని అంటే, ఎప్పుడైతే మోరల్స్, ఎథిక్స్ ఇట్లాంటివన్నీ మనం మర్చిపోతామో లైఫ్లో ఏమి ఉండదు. సో అల్టిమేట్గా మనీ వెనకాల పరిగెత్తుతూ పరిగెత్తుతూ పోయి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం కనిపిస్తుంది?
శూన్యం.
ఏమీ ఉండదు. అప్పటిదాకా నువ్వు సంపాదించిన మనీ నీకేమీ అక్కరకు రాదు. ప్రతి బంధము వ్యాపారమే అని నువ్వు తీసుకున్నప్పుడు ఎవరూ నీకు హోల్ హార్టెడ్గా మాట్లాడే మనుషులే ఉండరు, ఎవరూ ఉండరు మాట్లాడే మనుషులు. What is the use? There is a saying అండి, లైఫ్ ఎట్లా బతకాలి అని అంటే ఫోర్ టైప్స్లో మనం లైఫ్ లీడ్ చేయొచ్చు. ఫస్ట్ వన్ ఏంటి అంటే లైఫ్ ఆఫ్ సర్వైవల్, అంటే బతకడం కోసం సంపాదిస్తాం, రైట్? దాంట్లో పెద్ద డ్రీమ్స్ ఏమి ఉండవు వాళ్ళకి, గోల్స్ ఏమి ఉండవు, ఇదేదో సాధించేయాలని కూడా అనుకోరు, ఏదో పని చేసుకుంటారు, బతుకుతారు. That's life of survival, that's it. Second thing ఏంటి అంటే సెకండ్ దీంట్లోకి వచ్చేసరికి లైఫ్ కంఫర్ట్స్. సో సర్వైవల్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి వస్తారు, కంఫర్టబుల్ లైఫ్ ఉండాలి, మంచిదే అది, అంతే కదా, మనుషుల కంఫర్టబుల్గా బతకాలి, దేనికి వెతుక్కోకుండా, రైట్? సో సంపాదన పెరుగుతుంది, ఆ రకంగా మన ఆలోచన ఉన్నప్పుడు అక్కడికి సంపాదిస్తాం. నెక్స్ట్ ఏంటి అని అంటే లైఫ్ ఆఫ్ లగ్జరీ. ఎంత సంపాదిస్తే లగ్జూరియస్గా బతకగలుగుతాం అన్నదానికి లగ్జరీస్కి లిమిట్ ఏముంటుంది?
Yes madam.
ఏమీ ఉండదు. ఒకప్పుడు ఏదో ఒక కారు కొంటే ఆ కారు లగ్జరీ, అప్పుడు ఏదో ఒక కారు సరిపోయేది, అంతే ఆలోచించేవాళ్ళు.
లైఫ్లో కంపారిజన్స్, కాంపిటీషన్ కూడా పెరిగిపోయింది మేడం.
ఇప్పుడు చాలా అయిపోతుంది. ఇప్పుడు మ్యారేజెస్ చేస్తారు లేదా ఇంకేదో చేస్తారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు క్రోర్స్ ఖర్చు పెడతారు.
ఎస్.
అది చూస్తూ ఉంటే దానివల్ల ఏమిటి ఉపయోగం అనిపిస్తుంది, right? So next stage, the best stage, life of significance. So మన లైఫ్ మనం హ్యాపీగా కంఫర్టబుల్గా లీడ్ చేస్తూ ఎంతమంది లైఫ్ని ఇంపాక్ట్ చేయగలుగుతాం ఇన్ ఏ పాజిటివ్ వే, ఎంతమందికి రోల్ మోడల్గా ఉండగలుగుతాం, that is life of significance. So ఎంతమంది లైఫ్ ఆఫ్ సిగ్నిఫికెన్స్ గురించి ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో? లగ్జరీస్ దగ్గర ఆగుతున్నారు, రైట్? ఇది చేస్తున్నారు, మనం ఇంత ఖర్చు పెట్టాలి, అంత ఖర్చు పెట్టి మ్యారేజ్ చేయాలి, క్రోర్స్ ఖర్చు పెట్టాలి. చూస్తున్నాం లై ఆ లగ్జరీస్ అన్లిమిటెడ్గా వెళ్ళిపోతూ ఉన్నాయి. సో దానివల్ల ఏంటి ఉపయోగం? దానికన్నా ఏంటి అని అంటే ఎక్కడైతే మారల్స్ దెబ్బతింటున్నాయి అని అంటే పేరెంట్స్ ఈ రకంగా ఆలోచిస్తున్నప్పుడు, ఈ రకంగా చేస్తున్నప్పుడు పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. సి ఒక ఒక పిల్లవాడు బర్త్డే చేయాలనుకోండి, ఓ స్టార్ హోటల్లో చేయొచ్చు, ఓ పెద్ద ఫంక్షన్ హాల్లో చేయొచ్చు. ఈ మధ్య అట్లాగే చేస్తున్నారు. లేదు ఆ పిల్లవాడిని వాడికి కావాల్సింది వాడికి కొనిపెట్టి ఏదన్నా ఒక అనాథాశ్రమానికి తీసుకెళ్ళి ఆ పిల్లలందరి మధ్య కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేయొచ్చు. ఏది బెటర్ చెప్పండి?
వాడికి మనం ఏది టీచ్ చేయగలుగుతాం, వాడికి ఒక మంచి లైఫ్ ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది ఏది ఏది బెటర్గా ఉంటుంది. కొంతమందికి మనం సపోర్ట్ చేయగలుగుతాము, చెయ్యాలి అన్న ఆలోచన అన్న థాట్ అనేది అక్కడి నుంచి పిల్లలకి వస్తుంది. సో బేస్ లెవెల్లోనే పేరెంట్స్ థాట్ ప్రాసెస్సే మారుతుంది ఈ మధ్య. నేను ఆల్వేస్ చెప్తాను, పిల్లలు మారాలి లేకపోతే ఇంకోటి మారాలి, ఫస్ట్ పేరెంట్స్ మారాలి.
Yes, <laughs> correct madam. Madam, ప్రతి మనిషి జీవితంలో మాట అనేదానికి చాలా విలువ ఉంటుంది మేడం. ఓ రిలేషన్ని నిలబెట్టాలన్నా, ఆ రిలేషన్ని కూలదోయాలన్నా ఆ మాటకే ఉంటుంది ఆ శక్తి.
ఎగ్జాక్ట్లీ.
మనం ఎలా మాట్లాడాలి, ఎదుటి వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలి, అలాగే అంటే ఇంప్రెస్ చేయడానికే మాట్లాడొద్దు, మళ్ళీ <laughs> ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మేడం ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే దాని విషయంలో కూడా ఒక పెద్ద అంతర్మథనం అయితే నడుస్తుంది మేడం. దీని మీద చర్చ కూడా నడుస్తుంది. మనుషుల్ని ఎలా జడ్జి చేయొచ్చు అంటారు ముందు?
See, power of spoken word అంటాం మనం, రైట్? సో మనం మాట్లాడే మాటకి ఒక పవర్ ఉంటుందండి, బుల్లెట్స్ లాగా దూసుకెళ్తాయి మాటలు. సో that's ఒక సామెత కూడా ఉంది, నోరు జారితే మళ్ళీ వెనక్కి తీసుకోలేము అని చెప్పి. మాట జారితే వెనక్కి తీసుకోలేము అని మాట అట్లా వెళ్ళిపోతుంది. బుల్లెట్ వదిలేసిన తర్వాత వెనక్కి తీసుకుంటారా? మాట కూడా అంతే. ఇంకో సామెత కూడా ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని.
ఎస్ <laughs>
సో మనం మాట్లాడే విధానాన్ని బట్టే మన ఫ్రెండ్స్ వస్తారు మనకి, మన రిలేషన్స్ బిల్డ్ అవుతాయి. అంటే రిలేషన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి మన మాట చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. మనం మాట్లాడే విధానం, రైట్? ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడం కానీ, కన్సర్న్ చూపించడం కానీ, అఫెక్షన్ చూపించడం కానీ, ప్రేమ చూపించడం కానీ, ఎవ్రీథింగ్ మాట ద్వారానే కదా. కోపం చూపించవచ్చు, మాటే కదా, రైట్? సో మన మన మాట మీద మనకి కంట్రోల్ ఉండాలి. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే, ఈ పవర్ ఆఫ్ వర్డ్ ఎట్లా పనిచేస్తుంది అంటే, it is the best tool for successful life. Actual లైఫ్లో సక్సెస్ సాధించాలి, మీరు ఏవైతే అనుకుంటారో అవి సాధించాలి అంటే పవర్ ఆఫ్ వర్డ్ చాలా ఉపయోగపడుతుంది. పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్. మాట్లాడే ముందు ఏం చేస్తాం, ఆ మాట ముందు మనకు ఆలోచన వస్తుంది. సో పవర్ ఆఫ్ థాట్, ఎలా ఆలోచిస్తున్నారు మీరు, ఆలోచనే మాటగా వస్తుంది కదా. మైండ్లో ఏది ఉంటే అది మాట వస్తుంది. సో మన మైండ్లో ఆలోచన ఎలా ఉంది, మనం నెగటివ్గా ఆలోచిస్తున్నామా పాజిటివ్గా ఆలోచిస్తున్నామా, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. సో మన ఆలోచనను బట్టి మన మాట వస్తుంది. ఇప్పుడు మనిద్దరం మాట్లాడుతూ ఉన్నాము, సో నెగటివ్ ఆలోచన నాకు ఉందనుకోండి, ఆటోమేటిక్గా వర్డ్ కూడా నెగటివ్గానే వస్తుంది. సో ఆ వర్డ్కి ఏంటి అని అంటే మీరు బాధపడతారు డెఫినెట్గా, అంతే కదా. సో మన మాట ఎదుటోళ్ళని బాధ పెట్టే రకంగా ఉండకూడదు. ఓకే, మనం మన మాట మీద కంట్రోల్ ఉండాలంటే మన థాట్ మీద కంట్రోల్ ఉండాలి. సెకండ్ థింగ్, మనం ఏదైతే మాట్లాడతామో there is a one principle అండి, దాన్ని ఏమంటామంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం, రైట్? సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎట్లా పనిచేస్తుంది అంటే, మనం వర్డ్స్ ఇలా వదిలేస్తాం కదా, మనం అనుకుంటాం ఏదో మాట్లాడతాం, ఈ వర్డ్స్ ఆ వైబ్రేషన్స్ యూనివర్స్లోకి వెళ్తాయి. ఏవి వదిలేస్తారో అవి మల్టిపుల్స్గా మీ దగ్గరకు వస్తాయి.
ఇది మనకు అర్థమైంది అనుకోండి, ప్రతి వాడు ఆచితూచి మాట్లాడుతారు, అంతేనా? మన దగ్గరికే వస్తుంది కదా అది. సో ఆలోచన, మీకు పవర్ ఆఫ్ థాట్, థాట్ నుంచి వైబ్రేషన్స్ వెళ్తాయి. సేమ్ థింగ్ మీకు మల్టిపుల్స్లో వస్తాయి. సో సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలి అనుకున్నప్పుడు సక్సెస్ గురించి ఆలోచించండి. Today is a great day అని నిద్ర నిద్ర లేవంగానే అనుకున్నారనుకోండి, డెఫినెట్గా రోజంతా బాగుంటుంది. నిద్ర లేవంగానే అబ్బా ఇవాళ ఆఫీస్కి వెళ్ళాలి, ఆ వాడి మొహం చూడాలి, వీడితో మాట్లాడాలి, ఇదేదో ఉంది, అబ్బో ఈరోజు భయంకరంగా ఉండబోతుంది అనుకున్నా డెఫినెట్గా భయంకరంగా ఉంటున్నారు. నేను ఛాలెంజ్ చేస్తాను ఎవరైనా కూడా, జనరల్గా నేను ఎవరితో మాట్లాడినా కూడా ఒక ట్వంటీ వన్ డేస్ ప్రాక్టీస్ చేయండి. ఓన్లీ పాజిటివ్ ఆలోచించండి, పాజిటివ్ మాట్లాడండి. నో నెగిటివ్ థాట్స్ వస్తాయి, రావని కాదు, రాగానే దాన్ని కట్ చేసేసుకో. No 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 this is not correct. మైండ్ని మనం ట్రైన్ చేసుకోవచ్చు పాజిటివ్గా ఆలోచించడానికి, పాజిటివ్గా మాట్లాడటానికి. Right? Twenty one days practice చేశారనుకోండి, అలవాటు అయిపోతుంది. అప్పుడు లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి దాంట్లో మనం పాజిటివ్ చూసి, ఎదుటి మనిషిలో పాజిటివ్ చూసి పాజిటివ్ గురించి మాట్లాడామనుకోండి, పాజిటివ్ వైబ్రేషన్స్ వెళ్తాయి. సో వీళ్ళు అట్రాక్ట్, కనెక్ట్ అవుతారు మనకి వాళ్ళు. కనెక్ట్ అయినప్పుడు రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది, డెఫినెట్గా మంచిగా జరుగుతుంది. రైట్? సో మోస్ట్ ఇంపార్టెంట్ లైఫ్లో power of thought, power of word. Second thing మీరు అడిగారు ఎవరిని నమ్మొచ్చు ఎవరిని నమ్మకూడదు అని చెప్పి. నమ్మడం నమ్మకపోవడం అనేది, ఎవరిని నమ్మాలి అనేది ఏంటి అనేది సిచ్యువేషన్ బట్టి కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి మన అవసరాన్ని బట్టి, సిచ్యువేషన్ని బట్టి. ఈ మధ్య చాలా వింటున్నాం, కొందరు ప్రేమలో మోసపోతున్నారు, కొందరు వ్యాపారంలో మోసపోతున్నారు. ఇంకా ఎక్కువ ఈ మధ్య ఏమి వింటున్నాం అంటే సైబర్ క్రైమ్స్. పాపం మిడిల్ ఏజ్డ్ వాళ్ళు లేదా రిటైర్ అయిన వాళ్ళు చాలామంది సైబర్ క్రైమ్ సర్కిల్లో ఇరుక్కుపోతున్నారు. రైట్? ఇంకొకటి ఏంటంటే, ఇంకొక చోట ఎక్కడ మోసపోతున్నారు అంటే ట్రేడింగ్. వాట్సాప్ గ్రూప్స్ వస్తున్నాయి, అనుకోకుండా ఏవేవో గ్రూప్స్లో ఎవరెవరినో ఇంక్లూడ్ చేసేస్తున్నారు. టెక్నాలజీ సైడ్ ఎఫెక్ట్స్ అనమాట ఇవన్నీ. రైట్? సో వీళ్ళకేవో నాలుగు పైసలు ఆశ చూపించడం, నమ్మడము లేదా మోసపోవడం. మోసపోవడం గురించి మాట్లాడితే నేనేమంటానంటే, మోసపోయే వాళ్ళు ఉన్నప్పుడే మోసగించగలుగుతారు.
ఎస్
మనకు ఆ ఆలో అనాలిసిస్ లేకపోతే, లేకపోతే విచక్షణ జ్ఞానం మనకి లేనప్పుడు డెఫినెట్గా ఎదుటోళ్ళు మోసం చేస్తారు. లేదు ఆశపడ్డం, అత్యాశ. ఆశపడ్డం తప్పు కాదు, అత్యాశకు పోతాం. ఇప్పుడు జరుగుతుంది అదే. రైట్? మీరు ఈ షేర్లలో పెట్టండి మీకు ఇంత వస్తుంది అని ఎవడో చెప్తాడు, వీడు ఏదో లింక్ ప్రెస్ చేస్తారు, ఖతం. చాలా వింటున్నాం కదా అట్లా. సో అత్యాశ ఎందుకు? ఉన్నదేదో ఉంటుంది కదా, ఆలోచించాలి ఎందుకు వాళ్ళు మనకు చేస్తున్నారు. మీకు ఏదన్నా వ్యాపారం చేయాలి, లేకపోతే ఇంకేదన్నా చేయాలి, మీకు తెలిసిన వాళ్ళ దగ్గరికి పోండి. ముక్కుమొహం తెలియని వాళ్ళని ఎందుకు నమ్మాలి?
జరుగుతున్న మోసాలన్నీ అట్లాగే జరుగుతున్నాయి. తెలిసిన వాళ్ళని అడగండి, తెలిసిన వాళ్ళ గైడెన్స్ తీసుకోండి, పేరెంట్స్ గైడెన్స్ తీసుకోండి, పెద్దవాళ్ళ గైడెన్స్ తీసుకోండి, లేకపోతే మీ క్లోజ్ ఫ్రెండ్స్ గైడెన్స్ తీసుకోండి, రైట్? ఇంకొకటి, ఈ మధ్యకాలంలో ప్రేమలో కానీ ఆడపిల్లలు మోసపోవడం చాలా వెంట పేపర్ తీస్తే అదే న్యూస్, రైట్? అక్కడ ఎక్కడికో పోయారు, ఏదో జరిగింది, ఇక్కడ ఎక్కడికో పోయారు, ఈ పార్టీకి పోయారు, ఏదో జరిగింది. నేను ఆడపిల్లలందరికీ ఒక సజెషన్ ఇస్తాను మీ ద్వారా. పార్టీలకు వెళ్ళడం తప్పేం కాదు, వెళ్ళొచ్చు. కానీ మీరు సింగిల్గానో లేదా అవతల వ్యక్తి సింగిల్గానో ఉన్నప్పుడు ఎందుకు పోవాలి పార్టీకి? ఎక్కడో ఆ మధ్య చూసాం న్యూస్ పేపర్, ఎక్కడో ఇద్దరు ఫ్రెండ్స్ హోటల్లో రూమ్ తీసుకొని పార్టీ చేశారు, ఆ తర్వాత ఏదో జరిగింది. ఎందుకు వెళ్ళాలి? ఫ్రెండ్స్తో మాట్లాడాలి, ఫ్రెండ్స్ని ఇంటికి పిలవచ్చు కదా, ఎక్కడో కలవాల్సిన అవసరం ఏం లేదు కదా, రైట్? మీ ఫ్రెండ్స్ని మీ పేరెంట్స్కి ఇంట్రడ్యూస్ చేయండి, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో వీళ్ళు చెప్తారు, నమ్మొచ్చా నమ్మకూడదా అని. మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు, ఎస్పెషల్లీ సింగిల్గా వెళ్తున్నారు, లైవ్ లొకేషన్ షేర్ చేయండి మీ మదర్కి, ఎక్కడున్నారో తెలుస్తుంది వాళ్ళకి. చెప్పకుండా పేరెంట్స్ దగ్గర దాచిపెట్టి ఎవరితో ఎవరినో నమ్మి మోసపోయామనుకోవడంలో మూర్ఖత్వం అది. పేరెంట్స్ నమ్మకుండా బయట వాళ్ళని నమ్మడం ఏంటి అర్థం లేకుండా. ఏదన్నా పేరెంట్స్ కాదంటారు, మదర్ వద్దంటారు. Mother is the well wisher కదా, మదర్ని మించిన వెల్ విషర్ ఎవరు ఉంటారు? You are your mother's extended body, మర్చిపోవద్దు ఆ విషయం. సో మదర్ మదర్ టచ్ లేకుండా మీరు పెరగలేదు, మీ ఆలోచన కానీ ఏదైనా కానీ. మేబీ కొంతమంది పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఉండొచ్చు, మీకు నచ్చకపోవచ్చు. సి ఓపెన్గా చెప్పండి. ఈవెన్ పేరెంట్స్ కూడా బీ ఏ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లాగా మీ పిల్లలతో ఉండండి. వాళ్ళు ఓపెన్గా వాళ్ళ ఒపీనియన్స్ మీతో షేర్ చేసుకునే అవకాశం వాళ్ళకి ఇవ్వండి, స్పేస్ ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళ ఒపీనియన్స్కి వాల్యూ ఇవ్వండి. సో పేరెంట్స్ చిల్డ్రన్ రిలేషన్షిప్ని ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండ్ లాగా తయారు చేసుకుంటే ఏమవుతుంది అంటే ఎవరు ఎక్కడా మోసపోరు.
మేడం, లైఫ్ అన్నాక అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, జీవితంలో కష్ట సుఖాలు రెండు ఉంటాయి. అయితే వాటిని ఒకే రకంగా తీసుకోవడం అనేది అంత ఈజీ కాదు. లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అంటారు? సక్సెస్ వచ్చినప్పుడైనా సరే, కష్టం వచ్చినప్పుడైనా సరే ఒకేలా ఎలాగా మనం లైఫ్లో నిలబడాలి?
ఈ మధ్య చాలా అది కూడా మనం వింటున్నాం కదా, చాలామంది అప్స్ వచ్చినప్పుడు బ్రహ్మాండంగా ఉంటారు, డౌన్స్ వచ్చినప్పుడు సూసైడ్ అటెంప్ట్స్ చేయడాలు, భయంకరమైన డెసిషన్స్ తీసుకోవడాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు.
ఉమ్.
ఎక్కడొస్తుంది అని అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం సార్ పవర్ ఆఫ్ థాట్ గురించి, సేమ్ థింగ్ వస్తుంది ఇక్కడ కూడా, అప్లై చేయవచ్చు మనం, రైట్? లైఫ్ అన్న తర్వాత అప్స్ అండ్ డౌన్స్ సహజమే, ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి దాన్ని. సి హార్ట్ బీట్ ఎలా ఉంటుంది, ఈసీజీ తీసామనుకోండి ఇలా ఇలా ఉంటుంది, స్ట్రైట్ లైన్ వచ్చింది అనుకోండి ఏమవుతుంది, మనం ఉండం, అవునా?
ఉమ్.
లైఫ్ కూడా అంతే, రైట్? అప్స్ అండ్ డౌన్స్ అనేది వెరీ కామన్, వస్తాయి. ఫైనాన్షియల్గా రావచ్చు, పర్సనల్ లైఫ్లో రావచ్చు, జాబ్ లైఫ్లో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉండకపోవచ్చు, రిలేషన్షిప్స్ కావచ్చు, ఫ్రెండ్షిప్స్ కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎక్కడైనా వచ్చినప్పుడు ఏంటి అని అంటే అప్సెట్ కాకుండా బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది ఎప్పుడు పాసిబుల్ అంటే డిసిప్లిన్ ఉన్నప్పుడు పాసిబుల్.
డిసిప్లిన్డ్ లైఫ్కి మనం అలవాటు పడి ఉంటే, మన లైఫ్లో ఒక డిసిప్లిన్ అనేది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేయగలుగుతాం ఏది వచ్చినా కూడా, రైట్? ఇప్పుడు డిసిప్లిన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు అంటే థాట్ ప్రాసెస్ ఆ రకంగా ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే తట్టుకోలేరు. ఏదన్నా వచ్చినప్పుడు, ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదన్నా ఛాలెంజ్ వచ్చినప్పుడు తట్టుకునే కెపాసిటీ వీళ్ళ దగ్గర ఉండదు. చాలా సెన్సిటివ్గా తయారవుతారనమాట. అప్పులు చేస్తారు. సపోజ్ ఈ మధ్య చాలా వింటున్నాం, చాలామంది అప్పులు చేసి చనిపోతున్నారు. అప్పులు ఎందుకు అవుతున్నాయి? వీడియో గేమ్స్ ఆడుతున్నారట చాలా వరకు. వీడియో గేమ్స్ అప్పు చేసి ఆడడం అవసరమా? అవసరం లేదు కదా. సింపుల్ థింగ్. ఎందుకు అక్కడ వస్తుంది అంటే డిసిప్లిన్ లేక, ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేక, పర్సనల్ డిసిప్లిన్ లేక ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి, రైట్? సో రేపు బెటర్గా ఉంటుంది అని నమ్మితే ఇట్లాంటి పరిస్థితులు రావు. ఎప్పుడైనా ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటి అని అంటే this is just only a bend, not the end. అంతే. లైఫ్ నెక్స్ట్ చాలా బాగుంటుంది, బిలీవ్ it తప్పకుండా. అప్పుడేంటి అని అంటే నమ్మకం పెరుగుతుంది జీవితం మీద. ఇట్లాంటి డెసిషన్స్ అనేవి మనం తీసుకోం, right?
Thank you madam. జీవితానికి సంబంధించి ఎన్నో సత్యాలను చెప్పారు. Thank you so much.
Thank you.